గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపిత ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనపడటం లేదు మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఏ పని ప్రారంభం చేసినా తొందరగా జరగదు ఒకటికి పదిసార్లు తిరగడం ఒకే పనిని ఎక్కువగా వ్యవహారం చేయడం ఇలాగ అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఇక కుటుంబంలో కలహాలు కానీ మనస్పర్ధలు కానీ అపార్థాలు కానీ ఇవి రావడం వల్ల మానసిక అశాంతి కుటుంబ చికాకులు పెరిగిపోయే పరిష్కారం పడుతుంది జాగ్రత్తగా ఉండాలి ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు మానసిక ఒత్తిడి ఆందోళన కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి సంపాదన కన్నా ఖర్చు అవ్వడం వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్త అలాగే రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు సరిగ్గా సాగకపోవడం అమలు సమయానికి అనుకున్న డబ్బులు రాకపోవడము మొండి బకాయిల ఇబ్బందులు ఎక్కువ కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ వచ్చినటువంటి అవకాశాలని మీ అంతరం మీరే చేజార్చుకునే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త అలాగే బంధువులకి సంబంధించినటువంటి విషయాలు కూడా అంటే ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందోనో ఏదైనా దూరపు బంధువులు ఏదైనా తేడా వచ్చిందో చెడు వార్తలు వినే అవకాశాలు కనపడుతున్నాయి లేదా మిత్రులతోటి శత్రువులతో కూడా అనవసరమైనటువంటి వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి విదేశీ ప్రయాణాలు కానీ లేదా విదేశీ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది విదేశీ వేసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి విదేశాల్లో ఉండేవారు కూడా రాకపోకల వ్యవహారాలు ఇబ్బందులు కనబడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఎదుటివారికి మీ మీద ఈర్ష్య ద్వేషము అసూయ పెరుగు బాగా పెరిగిపోతుంది నరదిష్టి బాగా పెరిగిపోతుంది మీకు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా అసంతృప్తి మానసిక ప్రశాంతత లేకపోవడము ఎంత ఉన్నా తృప్తి లేకపోవడము ఏదో అలజడి ఏదో తప్పు చేసేస్తున్నాం అనేటటువంటి భయాందోళనలు ఇలాంటివి కనపడుతుంటాయి కొంచెం మనోని నిగ్రహాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి ముఖ్యంగా అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల ఖర్చులు పెరగడం వల్ల తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల సమస్యలు ఎదుర్కొనే ఉన్నాయి జాగ్రత్త అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు స్థలాలు పొలాలు గృహాలు కొనేటప్పుడు వాహనాలు కొనేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి భరించలేని ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతున్నాయి అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి నిరుద్యోగులకు ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడము ఉద్యోగాలు ఆలస్యం అవడాలు లేదా వచ్చినట్టే వచ్చి మళ్ళీ చేజారడాలు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి వారికి అధికారుల వల్ల ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వివాదాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ లేదా పోలీసు వ్యవహారాలు కానీ కొంచెం మిమ్మల్ని ఇరుక్కుని పెడతాయి కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి శారీరక పరమైనటువంటి కోరికలు పెరిగిపోవడం వల్ల అనారోగ్య సమస్యల వల్ల మానసిక అశాంతి కనపడుతోంది వ్యాపారస్తులకి కష్టానంతంగా ప్రతిఫలం లేకపోవడం వల్ల మనోవేదన అలాగే పరిశ్రమలు వ్యాపారాలు చేసే వారందరూ కూడా అనుకున్నంత వ్యవహారం నడవకపోవడం వల్ల ఇబ్బందులు అధికారికపరమైన ఇబ్బందులు గవర్నమెంట్ పరమైనటువంటి రూల్స్ వల్ల కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఎన్ఆర్ఐ అంటే ఇతర దేశాలని భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు ఉద్యోగ నష్టాలు కనపడుతున్నాయి అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా కెరీర్ విషయంలో కానీ లేదా వ్యవహార విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ సమస్యలు పెరిగిపోయే పరిస్థితి కనబడుతోంది ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు లేదా మనోవ్యధ మానసిక అశాంతి వ్యామోహాలు బాగా పెరిగిపోయే ఉన్నాయి జాగ్రత్త భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు దూరం జరిగే అవకాశాలు కలయికలు లేకపోవడాలు సఖ్యత లేకపోవడాలు సరైనటువంటి మానసిక పరమైనటువంటి సఖ్యత లేకపోవడము అపార్థాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీ పురుష వ్యామోహాలు జోలికి వెళ్ళకండి అలాంటి వాంచలు దూరంగా పెట్టుకోండి వివాహేతర సంబంధాల జోలికి అసలు వెళ్ళకండి అనవసరంగా గొడవలు పెట్టుకోవడం వల్ల కావలసిన వాళ్ళని ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకునే ఉన్నాయి జాగ్రత్త ఇక వైవాహిక జీవితంలో కూడా లేనిపోయినటువంటి గొడవలు తగాదాలు కనపడుతున్నాయి వ్యాపారం చేసేటప్పుడు కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం వల్ల కుటుంబంలో గొడవలు కనపడుతున్నాయి ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతున్నాయి ఆదాయం కన్నా ఖర్చు విపరీతంగా కనపడుతుంది విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా డబ్బుల్ని అదుపులో పెట్టుకోవాలి ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా మనోధైర్యం తగ్గడము చదువు పట్ల శ్రద్ధ తగ్గడము ఆందోళన భయం కనపడుతుంది కాబట్టి ధైర్యంగా ఉండండి చదువు పట్ల శ్రద్ధ పెట్టండి చదువుపట్ల శ్రద్ధ పెట్టకుండా ఇతర విషయాల పట్ల ఆసక్తి చూపించడం వల్ల నలిగిపోతారు జాగ్రత్త ఇంకా ఉద్యోగ ఉద్యోగస్తులకి శ్రమక తగ్గ ఫలితం అయితే దగ్గేలా కనపట్టలేదు తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి మానసిక శాంతి ఉద్యోగుల ఎదుగుదల తగ్గే అవకాశం కనపడుతుంది స్త్రీలకి విలువైన వస్తువులు కానీ బంగారు ఆభరణాలు కానీ కోల్పోవడం లేదా ఎక్కడైనా మర్చిపోవడం చెడిపో దొంగతనాలు జరిగిన జరిగే ఉన్నాయి లేదా ఇంట్లో ఉండే వాళ్ళతో సమస్యలు కనపడుతున్నాయి మానసిక అశాంతి ప్రేమించిన వాళ్ళు దూరమయ్యే పరిస్థితులు ఉన్నాయి వ్యాపారస్తులు వ్యాపారంలో అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి పెద్ద విశేషంగా లాభాలు కనపడటం లేదు ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము ఏదైనా దోషాలు పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందరి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠల్లో ఉండేటటువంటి రుత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఎవరు ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకాలలు రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ శూన్యదుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్య సుఖినో స్వస్తే.